హాయ్ అండి, ప్రోమో 3 అయితే రిలీజ్ అయింది కదా. ఆడియన్స్ లైక్ గేమ్లో ఆడి ఎక్కువ పాయింట్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళిద్దరికీ ఛాన్స్ వచ్చింది ఆడియన్స్తో ఇంటరాక్షన్ అవ్వడానికి. దాదాపు ఒక 20 to 30 members audience అయితే వచ్చారు. వాళ్ళందరితో డెమోన్ పవన్ అండ్ ఇమ్మాన్యుయల్ అయితే ఇంటరాక్షన్ అవ్వడానికి వెళ్తారు. పోగానే లైక్ వీళ్ళ ఫేసెస్ చూసి చూసి బోర్ కొట్టి ఆడియన్స్ని చూడగానే ఎగ్జైట్ అవుతారు డెమోన్ పవన్ అండ్ ఇమ్మాన్యుయల్. అండ్ ఆడియన్స్ అయితే కరెక్ట్గా పాయింట్స్ అడుగుతున్నారు. ఇమాన్యువల్కి అయితే మీరు ఈ గేమ్ వరకునే సంజన గారితో బాండింగ్ మెయింటైన్ చేస్తారా లేక అవుట్ సైడ్ వెళ్ళా కూడా బాండ్ మెయింటైన్ చేస్తారా అని అడిగినప్పుడు అయితే ఇమ్మాన్యుయల్ చాలా క్లవర్గా చెప్పారు. ఇప్పుడు అమ్మ ఏదైనా మిస్టేక్ చేసినప్పుడు మిస్టేక్ మిస్టేక్ అని చెప్తారు, దాన్ని కరెక్ట్ చేస్తారు, అది అంతవరకే. కానీ మిస్టేక్ చేసిందనేసి అమ్మని వదులుకుంటామా, ఇది కూడా అంతే సేమ్ సంజన గారిని నాకు అమ్మ అలాగే అన్నట్టు కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఎమోషన్గా చెప్తారు. ఈవెన్ సంజన గారు ఇమాన్యువల్ని సెలెక్ట్ చేసుకున్నా కూడా ఇమ్మాన్యుయల్ అయితే అదే ఫీలింగ్ అదే బాండ్తోనే ఉన్నారు టువర్డ్స్ సంజన గారు. It's great. And of the day game పరంగా వచ్చినప్పుడు వాళ్ళ తర్వాత వేరే వాళ్ళు అనుకుంటారు. ఇమ్మాన్యుయల్ కూడా అంతే. సంజన గారికి అయితే ఎక్కువ హౌస్లో ఉన్న అందరికంటే కూడా ఇమ్మాన్యుయల్ అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ సంజన గారికి ఇస్తారు, తర్వాత కళ్యాణ్కి కావచ్చు తనుజకి కావచ్చు ఇస్తారు అని నా ఫీలింగ్. అండ్ తర్వాత డెమోన్ పవన్కి కూడా లైక్ కొంతమంది ఆడియన్స్ నుండి వచ్చిన వాళ్ళైతే డిమాండ్ మీరు గేమ్స్ బాగా ఆడుతున్నారు, బోట్ల నుంచి ఎవరిని సేవ్ చేస్తారు అంటే కొంతమంది ఇమ్మాన్యుయల్ అన్నారు, కొంతమంది డిమాండ్ అన్నారు. ఇమ్మాన్యుయల్ అయితే మీరు గేమ్ బాగా ఆడుతున్నారు అందుకనేసి మిమ్మల్ని సెలెక్ట్ చేస్తాము, మీరు మంచి ఎంటర్టైనర్ అది ఇది అన్నారు. మళ్ళీ డెమాన్కి వచ్చేప్పటికి మీ డైరెక్ట్గా మిమ్మల్ని ఒకరిని సేవ్ చేస్తే మీరు ఇండైరెక్ట్గా ఒక 10 మెంబర్స్ని సేవ్ చేస్తారు అన్నట్టు ఆడియన్స్ చెప్పారు. It's means a lot కదా. డెమోన్ పవన్ అంత గ్రేట్ అంటే తనని ఒకరు సేవ్ చేస్తే తను ఒక 10 మెంబర్స్ని సేవ్ చేస్తారు అనడం it's not a word, it's something else. తనకు ఒక బూస్టప్ వచ్చినట్టు గుడ్. అండ్ ఇంకో అమ్మాయి అయితే ఇమ్మాన్యుయల్ మీ కామెడీ చేసి మీ టెన్షన్స్కి మీ జుట్టు మొత్తం పోయిందంటే లేదండి ముందు ఉంటే ఇంతే ఉంది, బట్ ఈ టెన్షన్స్కి ఇంకా కొంచెం పోయింది, ఈ ఉండేది కూడా ఈ వీక్లో పోతుందేమో అన్నట్టు తన మీద తను కూడా సెటరికల్ వేలా చేసుకుంటున్నాడు, మంచిదే. అండ్ మోర్ ఓవర్ అన్ని రకాలుగా చూసుకుంటే డెమోన్ పవన్ టాప్ 5లో ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఆడియన్స్ కూడా కొంచెం ఫీడ్బ్యాక్ లూప్స్ ఏమైనా గ్రేట్నెస్ ఒకటే కాకుండా తన లూప్ హోల్స్ కూడా కొంచెం కవర్ చేసి చెప్తే వాళ్ళు రెక్టిఫై చేసుకోవడానికి ట్రై చేస్తారు. ఇమ్మాన్యుయల్ అండ్ డెమాన్ పవన్. అండ్ ఇమాన్యువల్కి ఆల్రెడీ హింట్ వచ్చింది, మమ్మీది నాది ఏదైనా నెగిటివ్గా పోర్ట్రే అవుతుందా అన్నట్టు వచ్చింది. సో తను he will be careful and from next day నుంచి కొంచెం చూసుకుంటాడు. ఇంకా డెమాన్ పవన్కి అయితే రీతు పోయినప్పటి నుంచి కొంచెం స్క్రీన్ స్పేస్ ఎక్కువ వస్తుంది, నెగిటివిటీ లేదు. మెయిన్ రీతు ఉంటేనే నెగిటివిటీ వచ్చేది. ఇప్పుడు తన గేమ్ మీద తను ఫోకస్ చేస్తున్నాడు, హౌస్ మేట్స్ అందరితో కూడా మింగిల్ అవుతున్నారు. ఈవెన్ హౌస్ మేట్స్ కూడా రీతు పోయినప్పటి నుంచి తన మీద కొంచెం మోర్ కాన్సర్న్ చూపిస్తున్నారు. ఎందుకంటే ఇది వరకు రీతు ఉండేది కదా, ఇప్పుడు డెమాన్ ఒకడే అయ్యాడు కదా అన్నట్టు డెమాన్ మీద కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ అయితే చూపిస్తున్నారు. గేమ్స్ పరంగా అయితే డెమాన్ ఇండివిజువల్గానే గేమ్ ఆడుతున్నారు. ఇలా ఎలిమినేట్ చేసేది అది ఇది అంటే లాస్ట్ అదే సంజన గారి విషయంలో ఒకటి అట్లా రివెంజ్ లాగా అనిపించింది. Rest of all everything going good. Sanjana గారు హౌస్ అందరూ ఒపీనియన్కి రెస్పెక్ట్ ఇచ్చి ఇమాన్యుయల్ సెలెక్ట్ చేసి అంటే అది అంత ఇష్యూ అయ్యేది కాదు. సంజన గారు వేరే మూవ్ చేద్దాం అనుకునింది, అది ఫైనల్గా తనకే టిట్ ఫర్ టాట్ అయినట్టు అయ్యింది. సంజన గారు ఫస్ట్ డెమాన్ని చెప్పి తర్వాత ఇమాన్యుయల్ పేరు చెప్పేపాటికి ఇంకా తనూజ కూడా చాలా ఫైర్గా వెంటనే లేసేసి నేను కూడా సంజన గారికి ఓట్ చేయట్లేదు, ఇమాన్యుయల్ గారికి ఓట్ చేయట్లేదు, సంజన గారికి ఓట్ చేస్తున్నాను అన్నట్టు చెప్పడం, తర్వాత తనూజకి సంజన గారికి ఆర్గ్యూ జరగడం, తర్వాత ఇమాన్యుయల్కి సంజన గారికి ఆర్గ్యూ జరగడం, ఇవన్నీ కూడా కొంచెం లెంతీ ప్రాసెస్ సోది అనిపించింది. ఈ సంజన కామ్గా ఉండింటే ఆ ప్రాసెస్ అక్కడితో అయిపోయేది. ఇమాన్యుయల్ స్వాప్ చేసుకుని లైక్ వేరే గేమ్స్లో ఇమాన్యుయల్ తీసేసి నెక్స్ట్ గేమ్లో వేరే వాళ్ళు ఆడేది అన్నట్లుగా ఉండేది కదా. ఇప్పుడు మళ్ళీ కాంపిటీషన్ స్ట్రాంగ్గానే ఉంటుంది. ఇమాన్యుయల్ గెలిస్తే ఇంక అసలు ఎవరు కూడా తనని క్యాచ్ చేయడానికి కూడా అవ్వదు, అంత హైకి వెళ్ళిపోతాడు. ఆల్రెడీ 150 పాయింట్స్ కదా, డిమాన్కి తనకు కూడా 30 పాయింట్స్ వేరియేషన్ ఉంది కదా. సో అలా అన్ని దృష్టిలో పెట్టుకొని మనం చూడాలి. అలా అన్ని దృష్టిలో పెట్టుకొని హౌస్ మేట్స్ అందరూ లైక్ బర్ణన్న కావచ్చు, సుమన్ అన్న కావచ్చు, తనూజ కావచ్చు, డెమాన్ పవన్ అందరూ ఒక క్లారిటీతో ఉన్నారు. బట్ సంజన చేసే స్ట్రాటజిక్ వల్ల అందరికీ స్ట్రక్ అయిపోయింది. లైక్ అది ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు కదా, సంజన వచ్చి డెమాన్ అనడం, డెమాన్ వచ్చి సంజన అనడం, మళ్ళీ కళ్యాణ్ సంచాలకగా ఉన్నప్పుడేమో కళ్యాణ్ సంజన గారు అని చెప్పడం, అక్కడికి సంజనకి 2, ఇమాన్యుయల్కి 3 ఓట్లు పడ్డాయి. ఇప్పుడు ఇమాన్యుయల్ వచ్చి సంజనకు చెప్తే ఈక్వల్ ఈక్వల్ అవుతాయి. అలా అన్నప్పుడు కొంచెం టఫ్ కాల్ అయింది. మొత్తానికి గేమ్ని అయితే చేంజ్ చేసేసింది సంజన. అండ్ ఫైనల్గా ఇమాన్యుయల్ డెమాన్ పవన్ అయితే ఆడియన్స్ ఫస్ట్ ఇంటరాక్షన్ జరిగింది. వాళ్ళైతే కొంచెం ప్రైజ్గానే చెప్తున్నారు ఇద్దరిని కూడా, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇద్దరు ఫ్యాన్స్ ఉన్నట్టున్నారు. అండ్ వేరే వాళ్ళ ఫ్యాన్స్ ఉన్నా కూడా ఇక్కడ ఇద్దరికే ఛాన్స్ ఉంది కాబట్టి ఇమాన్యుయల్ డెమాన్లో చూస్ చేసుకుంటారు. ఇద్దరు స్ట్రాంగ్ కంటెస్టెంట్స్, ఇద్దరు గేమ్స్ అయితే బాగా ఆడతారు. ఇంకా కొంచెం డెమాన్ అప్పుడప్పుడు నోరు జారి కొంచెం అట్లా ఇట్లా ఉన్నప్పటికీ కూడా ఇమాన్యుయల్ అయితే ఎంటర్టైన్మెంట్లో హౌస్ హార్మోనీని బాగా చూసుకుంటాడు. ఇక్కడ ఇమాన్ డెమాన్యుయల్లో అయితే ఇమ్మాన్యుయల్ డెమాన్లో అయితే ఇమాన్యుయల్కే ఎక్కువ ఓట్ అప్పీల్ ఉంది, ఓట్ బ్యాంకింగ్ కూడా ఉంది. డెమాన్ కూడా తక్కువనేం కాదు, బట్ కంపేరిటివ్లీ చూసుకుంటే ఇక్కడ కొంచెం డెమాన్ కంటే ఇమ్మాన్యుయల్ ఎక్కువ అన్నట్టు అనిపిస్తుంది నాకైతే. యాజ్ ఆడియన్స్ పరంగా కూడా అంతే. టాప్ 3 ఇమ్మాన్యుయల్ are Bharani గారు ఉండొచ్చు. టాప్ 5 ఇంకా 3 4 3 4లో ఇమ్మాన్యుయల్ భరణి గారు ఉంటే ఫిఫ్త్ ప్లేస్ డెమాన్ అని అనుకుంటున్నాను. బట్ ఏమైనా చేంజ్ అవ్వచ్చు. బట్ ఫస్ట్ ప్లేస్ అయితే కళ్యాణ్ తనుజ అనే వీళ్ళిద్దరే ఫస్ట్ సెకండ్ ఉంటారు. విన్నర్ రన్నర్ వీళ్ళిద్దరే ఉంటారు. తర్వాత థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్లో డెమాన్ కానీ ఇమ్మాన్యుయల్ కానీ భరణి గారు కానీ వీళ్ళు ముగ్గురు ఆ 3 పొజిషన్.